నిజంగా నచ్చింది రంగు, నెయిల్ పాలిష్ రంగు అది. నాకు తెలీదు, పెద్ద కారు కొనుక్కోపోతే మాత్రం ఊరుకోను. హాయ్, కారు భలే ఉంది. దగ్గర దగ్గర డెబ్బై లక్షలు అంట.
ఓ కారు అనేసరికి తల్లి కొడుకుని పట్టలేకపోతున్నాం ఇలాగే.
ಇಲ್ಲಿ బయట ఏవో కొన్ని కార్లు ఉన్నాయన్నమాట. జస్ట్ అలా ఒక లుక్ వేద్దాం. కొన్ని శాంపిల్ పెట్టినట్టు ఉన్నారు బయట. చిన్న డాగ్ కనిపించినా సరే దాన్ని ఉస్సు ఉస్సు అంటాడు, కామ్ ఊరుకోడు అనమాట. కోరింటికి వెలుగుతుంటాడు.
అసలే ఇండియా నుంచి Bangkok ఇది టేస్ట్ చేయడానికి వచ్చాను మెయిన్ అంటున్నాను.
అవునా, ఎంత బాగున్నాయో. ఈ చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ ఆస్పెట్టు ఏకంగా మాల్ అంతా తిప్పేస్తున్నారు. అబ్బాయి ఇది కూడా ఇచ్చోండి, ఉండొచ్చింది ఇక్కడ. మామూలు గేర్ రాడ్ వస్తే బాగుండు కానీ గేర్ రాడ్ ఇవ్వలేదు దీనికి కూడా. మెయిన్ దీంతో చాలా డేంజర్. ఇదే నా ఫేవరెట్ Family car.
ఫ్యామిలీ కార్ ఇది.
ఇక్కడ థాయిలాండ్లో ఏంటంటే సింగిల్ సింగిల్ పర్సన్కి ఒక్కొక్క కారు ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలాంటి సెడాన్ కార్లు అలాగా ఒక్కొక్కరికి ఉంటుంది. అవన్నీ కాకుండా ఫ్యామిలీ అందరికీ కలిపి ఒక కారు ఉంటుంది అనమాట.
ఫ్యామిలీ కార్స్
ఇక్కడ ఒక ఇంట్లో దగ్గర దగ్గర రెండు మూడు కార్లు ఉంటాయి ఈజీగానే.
ఇలాంటి పెద్ద పెద్దవి.
మినిమంలో మినిమం రెండు మూడు కార్లు ఉంటాయి. పొగలు వచ్చేస్తున్నాయి కింద. రోడ్ సైడ్ చాట్ లాంటి చాట్ కావాలని అడిగారు మనోళ్ళు. ఇది అప్పటికప్పుడు చేసేది కాదు కదా, ఇంక అందుకే నైట్ బఠానీ నానబెట్టాను అనమాట. ఇంకో ఇంకో పక్క బంగాళదుంపలు బాగా ఉడికిపోయి ఇలా నీట్గా స్మాష్ చేసుకున్నాం అనుకోండి, చాట్ భలే టేస్టీగా వస్తుంది. స్టార్టింగ్లో తెలియక బఠానీ బంగాళదుంప రెండు కలిపి ఉడకబెట్టింది అనమాట. బఠానీ దెబ్బకి కైమా అయిపోయింది. ఇలా చాటుకు మాత్రం ఖచ్చితంగా వేరే వేరేగానే ఉడకబెట్టాలి. దొక్కు ముక్కల్లాగా నలగడం లేదు ఈ బండ బంగాళదుంపలు. ఇంకో లైట్గా పసుపు వేసాను అనమాట, ఇంక అందుకే ఈ కలర్లోకి వచ్చాయి. ఇంకో ఈ గడ్డితోని కొద్ది కొద్దిగా వేసుకుందాం ఇందులోకి. ఇంకో వేసిన తర్వాత లైట్గా కలుపుకోవాలన్నమాట. కలపకపోతే ఇంకా అలాగా గడ్డలు గడ్డల్లో ఉండిపోతాయి. ఇది మన వైపు చాట్ బండ్ల మీద దొరుకుతుంది చూసారా, ఆ టైప్ రెసిపీ ఇది. మా ఊర్లో చాట్ బండి ఆవిడ దగ్గర అడిగి మరీ తెలుసుకున్నాను. మా ఆయన ఈ చాట్ చేసినప్పుడల్లా అంటుంటారు చాట్ బండి పెట్టేయచ్చు కదా Bangkokలోని. టేస్టింగ్కి ఆవిడ రకరకాల గుండలేవో చెప్పారు కానీ మనం అవేం వేయము. జస్ట్ ఉప్పు కారం, ఇంట్లో తయారు చేసిన ధనియాల జీలకర్ర గుండ, ఇంకా చిన్న చాట్ మసాలా అనమాట. ఇగో ముందు శృతికిని ఇంకా బుడ్డోళ్ళకి ఇచ్చేద్దాం. నాకు ఇలా చాట్ చేయడం కన్నా ఇలా సర్దడం అంటే ఎంత ఇష్టమో. ఇగో మరీ చిక్కగా చేస్తారనుకోండి, తర్వాత చిప్స్ అన్నీ వేసినప్పుడు ఇంకా చిక్కగా అయిపోద్ది అనమాట. కొంచెం ఈ మాత్రం పలుచుకుండాలి ఖచ్చితంగా చాట్. సో ఇలా ప్లేట్కి రెండేసి గరిట్లు వేసామంటే సరిపోద్ది. అలాగా అలా రెండు ప్లేట్లు బుడ్డోళ్ళకి ఇచ్చేద్దాము. ఇవి ఇది శృతికి చేద్దాం ఇందులో. నాలాగా మా వరదలకు కూడా స్ట్రీట్లలో చాట్ పానీపూరీలు అంటే ఎంత ఇష్టమో. విజయనగరంలో ఉన్నప్పుడైతే సాయంత్రం నాలుగు అవగానే బయటకు బయలుదేరి వెళ్ళాం అనమాట చక్కగా తినడానికి. మరి ఇక్కడ అలాంటి పప్పులన్నీ ఉడకవు కదా, ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకోవాలి తినాలనిపించినప్పుడల్లా. వరుసగా మూడిట్లో సర్దిసాను నీట్గా. ఇగో ఉల్లిపాయలు కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇది మాత్రం బద్దకించామా టేస్ట్ మిస్ అయిపోతాం. మన బుడ్డోడు ఆనియన్స్ అంత తిండు, బుడ్డు దానికి ఆనియన్స్ లేకపోతే అసలు చాటే తిందు. గబగబా వేసేద్దాం. కొత్తిమీర అయితే ఖచ్చితంగా పడాల్సిందే. నా దగ్గర పచ్చి చాట్ చిప్స్ కూడా ఉన్నాయన్నమాట, కాకపోతే వేయించడానికి అంత టైం లేదు. ఈయన వచ్చారంటే కంగారు పెట్టేస్తారు, ఇంక అందుకే గబగబ చేస్తున్నాను అనమాట. ఇగో ఈ మిక్సర్ ఎక్కడైనా దొరుకుతుంది, చక్కగా చాట్ పైన వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట, జీడిపప్పులు పల్లీలతో.
మామూలుగా అయితే మా ఇంట్లో చాట్ అంటే నైట్ డిన్నర్కే ఎక్కువ చేసుకుంటాం అనమాట. కాకపోతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇడ్లీ పిండి దోశ పిండి అన్నీ అయిపోయాయి అనమాట. అబ్బా వేడి వేడి చాట్ మీద కొత్తిమీర వేస్తుంటే ఆ స్మెల్ అదిరిపోయింది అసలు, నోరు ఊరిపోతుంది ఇప్పుడే. ఏ చాట్ రెడీ. చాట్ బండి దగ్గర చాట్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది నేను చేసిన చాట్. ఇంత వేడిగా మన పొట్టోడు తిన్నా అనమాట. ఇంక అందుకే బుడిదానికి శృతికి ఇచ్చేద్దాం ముందు. టడెన్ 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 చాట్ పట్టుకెళ్ళి పట్టుకెళ్ళిపో, లేట్ చేయకుండా టేస్ట్ చేసి చెప్పాలి ఎలాగుందో.
అసలు ఇండియా నుంచి Bangkok the తినడానికి వచ్చాను.
అబ్బా నాకే పంచు.
అసలే ఇండియా నుంచి Bangkok ఇది టేస్ట్ చేయడానికి వచ్చాను మెయిన్ అంటున్నాను.
అవునా, తెల్లవారుసరి జోకులేస్తుంది మనోడు వచ్చాడు. నాలుగు గీసావు అసలు చూపించు. యాను ఏది యాను మళ్ళీ టేస్ట్ లేదు టేస్ట్ లేదు అంటావు చూడు, నాలుగు ఇంకా అస్సలు బాగాలేదు. పద బాత్రూమ్ పద. నీకు నాలుగు సరిగ్గా తీయడు కానీ ఇంకా వారం ఒక కొత్త టంకులను ఓపెన్ చేస్తాడు. ఈ పేస్ట్ చూడండి అప్పడం అయిపోయింది అప్పుడే, తీసిన వారం రోజులకే మొత్తం పిండేస్తాడు అనమాట సగం సగం. అయినా ఇంకేం అనలేము, చిన్నప్పుడు ఇలా తలతిక్క పనులు మనమేం చేసే వాళ్ళము. మనోడికి ఇష్టమైన చాట్ చేస్తున్నాను గాబరాకి పై పైన చేసి వచ్చినట్టున్నాడు బ్రష్. గో ఎలా చేసామమ్మా అంటే చూపిస్తున్నాడు, ఇలా చేసాడట చేసి చేయనట్టుగా. మనం ఎంత బాగా వండనివ్వండి, టంగ్ మాత్రం సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే తినేది టేస్ట్ కూడా తెలియదు అనమాట. అందుకే బుడ్డోడికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చే ముందు ఖచ్చితంగా టంగ్ చెక్ చేస్తాను. ఆ టంగ్ మీద పేరుకుపోయిన చెత్త వల్ల ఏంటంటే బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది క్లీన్ చేసుకోకపోతే. మనోడికి ముద్దు పెట్టినప్పుడు దొరికిపోతుంటాడు. ఈ sensora toothpaste కి ఫ్రీ ఇచ్చిన టంగ్ క్లీనర్స్ అవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అనమాట, స్ట్రాంగ్ గా. ఈ sensora gum care tooth paste అయితే గత సంవత్సరంన్నరగా వాడుతున్నాము, అస్సలు కంప్లైంట్ లేదనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మెడికేటెడ్ కావాలంటే బ్లూ కలర్ లో ఉంటుంది అనమాట, ఇది మాత్రం హెర్బల్. స్టార్టింగ్ లో అయితే ఈ పేస్ట్ కొంటే టూత్ బ్రష్ ఒకటే ఫ్రీగా ఇచ్చేవారు, ఇప్పుడు బ్రష్ తో పాటు టంగ్ క్లీనర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. అసలే ఫ్రీగా వచ్చిన బ్రష్ కదా, ఈ బ్రషెస్ చాలా హార్డ్ గా ఉంటాయేమో అనుకుంటున్నారు కదా, కాదు చాలా సాఫ్ట్ గా ఉన్నదన్నమాట. ఇది అక్కడదో ఎక్కడదో కాదు, మన సౌత్ ఇండియన్ బ్రాండ్. ఇందులో ఉండేవన్నీ నేచురల్ హెర్బ్స్. వీటి వల్ల ఏంటంటే మనకి బ్యాడ్ స్మెల్ రావడం కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇంకా గమ్స్ ని చాలా హెల్దీగా ఉంచుతుంది. ఈ పేస్ట్లు ఆర్డర్ చేయాలనుకుంటే అమెజాన్లో కానీ లేకపోతే sensora toothpaste dot com వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. అమెజాన్లో కన్నా వీళ్ళ వెబ్సైట్లో బుక్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇగోండి ఇక్కడ కనిపిస్తున్న కూపెన్ టెన్ మోర్ అని యూస్ చేశారనుకోండి టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది. విత్ ఇన్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్. డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది నీది ఆనియన్స్ వేయలేదు, పట్టుకెళ్ళిపో నువ్వు చెక్క. నాన్న స్పూన్ పెట్టలేదు నీకు, స్పూన్ పెట్టలేదు రా తీసుకో. ఇషానమ్మ స్పూన్ పట్టుకెళ్ళు, తమ్ముడు దాంట్లో పెట్టి. కార్ షోరూమ్ కి బస్ దిగామన్నమాట. ఇక్కడే ఇక్కడ కొంచెం ముందుకెళ్ళామంటే కార్ షోరూమ్ వచ్చేస్తుంది. మా తమ్ముడు మరదలు వాట్ఫో టెంపుల్కి వెళ్ళారు పడుకునే బుద్ధుని చూడడానికి. గో ఉదయాన్నే ఏవో కాల్చేస్తున్నారు, చికెన్ చేప అనుకుంటాను. అమ్మ ఎలా చూస్తుందో. ఒరే కరిసేద్ది, పద అటు పద అటు పద. కామ్ ఉండదని పిలుస్తున్నాడు. మనోని చూసి పావురాలు పరుగో, పక్షులకి మోషన్స్ అయిపోతాయి మనోడితో పెట్టుకుంటే. మనోడికి డాగ్స్ పిచ్ అనమాట, అవి కనిపిస్తే కరిసేస్తుంది రా. అందులో ముందు రా ముందు రాడు. అవి ఏంటంటే మెయిన్ కలబడిపోతాయి అనమాట భయము. ఏమైనా చిన్న డాగ్ కనిపించినా సరే దాన్ని ఉస్సు ఉస్సు అంటాడు, కామ్ ఊరుకోడు అనమాట, కోరింటికి వెలుగుతుంటాడు. అమ్మ సెవెన్ ఎలెవెన్ కనిపించింది, షాప్ కనిపిస్తే చాలు మనోడికి ఎర్ర వచ్చేస్తుంది. ఇటు ఇట్రా ఇట్రా, ఇప్పుడేం వద్దు ఇప్పుడేం వద్దు నాన్న, పద ఇట్రా. ఇంకో కార్లు అయిపోతాయి మళ్ళీ వేరే వాళ్ళు కొనిసుకుంటే మనం దొరకవు. బనే నోట్ లూజ్ అయిపోయింది, ఎప్పుడు లా అవుతాడు. బస్సులు అలా ముందు వరకు వెళ్తున్నాయి, అనవసరంగా ఈయన గాబరపడి అలా ముందు ఎక్కడ దిగిపోయాము. పొట్టమ్మ కొద్ది హెయిర్ కట్ హెయిర్ కట్ అంటుంది అనమాట. హెయిర్ కట్ చేయించుకుని అప్పుడు కార్ షోరూమ్కి వెళ్దాం ఉంటుంది.
ఇప్పుడే హెయిర్ కట్ కాకపోతే రేపే ఇప్పుడు చేయిస్తాను, ఓకేనా? ప్లీజ్. అంతేనా? నువ్వు గుడ్ గర్ల్ కదా. ఈ హెయిర్ కట్ చేయించడానికి నాకు మనసు ఒప్పదనమాట. అసలే నెక్స్ట్ ఇయర్ పొట్టిదాన్ని చీర కడదాం అనుకుంటున్నాం. అప్పటికి పెద్ద జడ అవ్వాలంటే జుట్టు కత్తిరించకూడదని చెప్తే వినట్లేదు. వాళ్ళ డాడీ ముద్దు వల్లే ఇలా తయారైంది. ఈ పిసరంత జుట్టుతో కానీ బయట పెట్టామంటే పప్పి కటింగ్ పెళ్లి కూతురులాగా ఉంటుందేమో, తలుచుకుంటే భయం వేసేస్తుంది. నువ్వేరా ఎక్కడికెక్కడ నడలేకపోతున్నావా? ఇప్పుడే కదరా బస్సులో దిగావు, కుర్చీలు కనిపించి కూర్చుండిపోతున్నాడు. అల్లా అపార్ట్మెంట్ ఏదో కానీ గజీ బిజీ గందరగోళంగా ఉందన్నమాట. అబ్బా మంచి కారు వెళ్ళిపోతుంది. చినుకులు పడుతున్నాయి అనమాట లైట్ లైట్గానా, పెద్దగా వర్షం పడకూడదు. ఒరే నువ్వేట్రా అలా సర్దుతున్నావు, తడిసిపోతావానా? గొడుగు తెద్దును కదరా. ఒరే బనేం సాగిపోద్ది. అచ్చచ్చే ఏటిది ఇషాన్ బ్యాక్ అంతా ఎక్స్పోజింగ్. ఈ బనియన్ కొన్నప్పుడు బాగానే ఉండేది, లాగి లాగి సాగదీస్తాడు. ఇంకో అలా నెమ్మదిగా చినుకులు పెద్ద అవుతున్నాయి అనమాట. ఖాళీగా ఉన్నాయి రోడ్లు. ఈ టైంలో టూరిస్టులు కూడా ఎవరు కనబడట్లేదు పెద్దగా. మెయిన్ మామూలు అప్పుడు ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్లో తిరిగేయచ్చు, కానీ వర్షాల టైంలోని ఈ ఎండకి అసలు కారు ఉంటే మాత్రం చాలా హెల్ప్ అవుతుంది. మేమిద్దరం అంటే ఎలాగైనా తిరిగేస్తాం, కానీ మెయిన్ ఈ పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట ఎటు వెళ్ళాలన్నా. ఇండియా వచ్చేద్దామని ప్లానింగ్ ఉండేది, అందుకే మొన్నటి వరకు కార్ తీసుకోలేదు. అసలు ఇప్పుడు కంపెనీ మారాలన్నా సరే చాలా డేంజరస్గా ఉందన్నమాట పరిస్థితి. అబ్బో దారిలో టొయోటా షోరూమ్ వచ్చింది. కాకపోతే టొయోటాలో బాగా కాస్ట్ ఎక్కువ కార్లు, మెయిన్ అది భయం. టొయోటా అసలు మంచి కంపెనీ అనమాట కొనుక్కోవాలనుకుంటే. కాకపోతే రేట్లు మాత్రం చాలా ఎక్కువ, అసలు కొనలేము ఇక్కడ థాయిలాండ్ టొయోటో. కానీ ఇక్కడ చాలామంది ట్యాక్సీల దగ్గర నుంచి అన్ని టొయోటాలే. మనం తీసుకోబోయే కారు మాత్రం మంచి బడ్జెట్లో చూద్దాం అనుకుంటున్నాం. మనం ఇండియాకి షిఫ్ట్ అవ్వాలంటే ఇంకో టూ త్రీ ఇయర్స్ ఏమైనా పడుతుంది అనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితులు బట్టి. ఈ రెసెషన్ పోయి ఇండియాలో చిన్న ఇండివిజువల్ హౌస్ కట్టుకున్నంత వరకు మూవ్ అవ్వలేము అనిపిస్తుంది. ఇంకో మనోడు టెస్లా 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 అని చూసి పిచ్చెక్కిపోతున్నాడు. చక్కగా యూఎస్లో అయితే టెస్లా ఎంత తక్కువనంట. వెనకెనక ఎగురు మరీ చూసుకుంటున్నాడు కారు వెళ్ళిపోతుంటుంటే. అబ్బాయి కుండీలు చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద ప్లాంట్స్. మా అమ్మగారు కానీ వచ్చుంటే కుండీల మీదకి వెళ్ళిపోతే డైరెక్ట్ కళ్ళు, ఆవిడకి చాలా ఇష్టం అనమాట. ఇలాగా భలే ముద్దుగున్నాయి. ఇదిగోండి ఇదే ఎంజీ షోరూము, ఎంత పెద్ద ఉందో చూడండి, చాలా పెద్ద షోరూమ్ అనమాట. ఇందులో మరి లోపలికి వెళ్ళి చూడాలి కార్స్. ಇಲ್ಲಿ బయట ఏవో కొన్ని కార్లు ఉన్నాయన్నమాట. జస్ట్ అలా ఒక లుక్ వేద్దాం. కొన్ని శాంపిల్ పెట్టినట్టు ఉన్నారు బయట. బాగున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఎప్పుడూ రెగ్యులర్ కాకుండా ఇదేదో కలర్ చాలా బాగుందన్నమాట. గోరింటాకు మిక్సీలో ఆడితే వస్తుంది కదా రంగు, అలా ఆ రంగులో ఉంది, లేత గోరింటాకు రంగు. అబ్బా లోపల లోపల కూడా చాలా బాగుంది. ఈ కార్ మెరిసిపోతుంది, మంచి చాలా స్టైలిష్గా కనిపిస్తుంది అనమాట. నాకు గొప్ప ఎక్సైటెడ్గా ఉంది, ఎంత బేగా లోపలికి వెళ్ళి చూద్దామా అనేసి. కరెక్ట్గా రోడ్డుకి పక్కన ఉందన్నమాట షోరూము. ఏమండి ఇంక లోపలికి వెళ్దామా? ఈయనకి జ్వరం వచ్చేస్తుంది, నేను ఎలాంటి కారు ఏం చేస్తానా అనేసి.
అదే కదా,
చిన్నదా పెద్దదా ఏది ఎంచుకో చెప్పండి.
నలుగురికి సరిపోయినట్టు.
ఏదైనా ముందే అడిగేయాలన్నమాట, మళ్ళీ లోపలికి వెళ్ళి సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ తిడతారు, మళ్ళీని తిట్టకూడదు చెప్తున్నాను.
ఓకే.
నా దగ్గర ఓ బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్లో ఏది వస్తే అది కొనుక్కో.
ఏటమ్మా?
నా దగ్గర ఓ బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్లో ఏది వస్తే అది.
టెన్ రూపీస్.
అంతకు మించి అంటే లోన్ పెట్టుకోవచ్చు కదా మీరు.
I don't like loans.
ఏమి ఎంజీ బోర్డు మాత్రం మంచి బ్రైట్గా ఉంది, రేట్లు మాత్రం లైట్గా ఉండాలి. మనోడు అలా వెనకతల కార్ల మధ్యలో ఉడతలా తిరుగుతున్నాడు. సరదాగా ఎంజీ షోరూమ్ చూపిస్తున్నాను, ఫ్రీగా కార్ ఇచ్చినా బాగుంది. నీళ్ళు
ఇస్తారు ఇస్తారు నీకు అన్నీ. రే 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 రానిటు
సర్వీసింగ్ కూడా ఎవరేమో.
పద లోపల చూద్దాం.
ఏ రండి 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 పిల్లలు.
ఇషాన్
నేనైతే ఇదే ఫస్ట్ టైము కార్ షోరూమ్కి రావడం Bangkok. పెట్టుకున్న చాట్ అయితే సగం సగం తినేసి బయలుదేరాను. ఈ అతనికి
అరే రారా, అరే అల్లాడు.
హనుమాన్ అంట, ఎక్కడికక్కడ ఆడు సత్తా చూపించుకోవాలని చూస్తాడు మనోడు. గో అప్పుడే మొదలు పెట్టాడు, నాలుగు అడుగులు వేయడం ఎత్తుకోమన్నాం. కిషన్ నీకు ఏ కలర్ కావాలా కారు? ఏ కలర్? అబ్బా
నువ్వు కారు అనేసరికి తల్లి కొడుకును పట్టలేకపోతున్నావు ఇలాగే. పదండి,
ఏ కలర్ కావాలమ్మా నీకు?
నాకా టెస్లా.
టెస్లా కార్ కావాలా?
పెద్దదానికి సుడి పెట్టాడు మనోడు.
రే మన దగ్గర అంత బడ్జెట్ లేదురే.
మనం
ఎంజీ కానీ కొంచెం ఎలక్ట్రిక్ అంతే.
అంత రిచ్ కాదమ్మా. ఇంకో ఎవరో టూ ఫ్యామిలీస్ చూస్తున్నారంట, అందాలకి లాంజ్లో వెయిట్ చేయమంటున్నారు. ఇంకో పది నిమిషాలు పావు గంటలో పిలుస్తాను అంటున్నారు. వీళ్ళు కార్ ఏదో ఎంటర్ అవ్వగానే కలర్ఫుల్గా బలి కనిపిస్తుంది, ఎంజీ ఫోర్ ఎలక్ట్రిక్ అంటే. ఇంకో ఇంతకీ ఆ లాంజ్లో వెయిట్ చేయమన్నారు కదా, ఎక్కడ అడుగుదాం. ఇంకో లాంజ్లోకి వచ్చాము, ఒక పది నిమిషాలు పిలుస్తానన్నారన్నమాట. మనతో పాటు ఇంకో ఫ్యామిలీ ఉంది. చక్కగా కాఫీలు అందరికి తాగి రిలాక్స్గా కూర్చోమన్నారు, పిలుస్తారట. ఒరే వచ్చిన వెంటనే ఆగురే.
ఈ షాప్ నచ్చి
ఇక్కడ ఉన్నాయి రకరకాల కార్లు,
ఇంకో ఈ టీపా మీద ఫోటోలో మొత్తం కార్లన్నీ లిస్ట్ ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర ఉన్నాం అనుకుంటాను ఇవి.
ఎంజీ ట్రక్కులు కూడా ఉన్నాయి చిన్నవి.
ఈయన పొద్దు పొద్దున్నే చాలా దూరం నడిపించారనమాట. కాఫీ కలుపుకుందాం.
కారు కొనడానికి వచ్చావా, కాఫీ తాగడానికి వచ్చావా?
ఈయన దిష్టి తగిలే నేను సగం కాఫీలు తాగడం మానేసి ఈ మధ్య. ఇంట్లో అలాగే ఇలా కాఫీ కలుపుకునేసరికి ఏదో ఒకటి అంటారు, పొగలొచ్చేస్తున్నాయి కింద. అసలు ఏటి ఉపయోగం ఇది తాగడం వల్ల అంటున్నారు. దీనివల్ల మంచి కన్నా చెడు ప్రభావాలే ఎక్కువ అంట. లక్షలు లక్షలు పెట్టి కారు కొనడానికి వచ్చాం, ఆ మాత్రం తాగకపోతే. గో మన పొట్టోడికి బాగా ఆకలేసినట్టుంది, లేకపోతే చాట్ పెడితే ప్రసాదం తినే రెండు స్పూన్లు తినేసి వచ్చాడనమాట గబగబ పరిగెత్తుకొని. మన పొట్టమ్మ తమ్ముడికి మాత్రం ఎంత బాగా తినిపిస్తుందో. ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలని ఉత్తినే అనరు.
ఇంట్లో హెల్దీ ఫుడ్ తినగానే బయటకు వచ్చిన తర్వాత ఏమైనా తినేస్తా.
ఇదే హెల్దీ ఫుడ్ ఏంటి?
ఈ నూడిల్స్ కింద జన్మలో మనోడికి రుణం ఉన్నట్టుంది. మన పొట్టమ్మకి చూసి మాత్రం నూడిల్స్ మీద విరక్తి పుట్టేసినట్టుంది. ఈ మెషిన్ కన్నా నేనే బెస్ట్, ఇంట్లో చిటుకులో తయారు చేస్తాను కాఫీ. ఇలాంటి మెషినే కానీ ఇంట్లో ఉంటే నేను ఆ కొలాయి కింద మూత పెట్టేస్తానంట. అన్నీ ఇలాంటి కుళ్ళు జోకులే వేస్తారు. ఇది ఏకంగా రెండు పక్కల నుంచి పడుతుంది, అయినా సగం కప్పు కూడా నిండలేదు. ఈ వాటర్ బాటిల్ మీద కూడా ఎంజీ లోగో అలా దించుతారు.
చక్కగా ఏసీ వేసి కూర్చోబెట్టారు.
నాకు తెలీదు, పెద్ద కారు కొనుక్కపోతే మాత్రం నువ్వు ఊరుకోను.
ఇషాను నువ్వు కారు తెచ్చినట్టున్నావు, మమ్మీ హ్యాండ్ బ్యాగ్లో ఉంది, నువ్వు కొంటావా? అసలు బయటకు వచ్చేసరికి ప్రేమలు ఒలగబోసేస్తున్నారు ఇద్దరు.
ఒరే నువ్వు పెద్ద అయితే జాబ్ చేస్తే నాకు ఏ కారు కొంటావమ్మా మమ్మీకి?
నేను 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 ఆడి కొంటా.
నువ్వు
నేను బుగట్టి కొంటా.
ఏంటి
బుగాటి.
ఏది కొంటావు?
బుగాటి.
అమ్మో తల్లి నిజంగా ఆ రేంజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను రా.
బుగాటి.
ప్రే
ఆశ ఏం లేదు కానీ పిల్లలు అంతలాగా ఎదగాలని కోరుకుంటున్నాను అనమాట.
ఇంకా ఎంజీ, ఇంకా బిఎండబ్ల్యూ,
ప్రతి తల్లి అదే కోరుకుంటారమ్మా.
అన్నీ పెద్ద పెద్ద అటుకేసావురా.
టొయోటా.
అమ్మా టొయోటా వీడికి తెలిసినట్టే.
ఓహో, నీ నీ ఇదిలో టొయోటా కూడా ఉందా? మన రేంజ్ టొయోటా. మన సైడ్ కిరాణా కొట్టులో డబ్బాలతో చాక్లెట్ పెడతారు చూడండి, అలా పెట్టారు చాక్లెట్లు, చిన్న చిన్న అది రూపాయి చాక్లెట్లు.
నాకు
ఇదే టాకం బీరువాలో పెట్టేసి ఇందులో బట్టలు కూడా ఉన్నాయి. కారు కొంటే బట్టలు ఇస్తారా ఏంటి? ఏ బొమ్మలు ఏంటి బొమ్మలు బాగున్నాయి, చిన్న చిన్న బొమ్మలు, కారులో గలి బొమ్మలు.
నాకు కొనుక్కోవచ్చు.
ఇంకో ఖాళీ అయిపోయినట్టుంది షోరూము, పిలిచారు బయటికి. మనకైతే చెప్పాలంటే ఈ బుల్లి కారు సరిపోద్ది అనమాట. కాకపోతే మరి కాషాయ రంగు నాకు అనిపిస్తుంది అనమాట కొన్నిసార్లు ఇలాంటి డిఫరెంట్ కలర్స్ యూజ్ చేస్తే భలే ఉంటుంది, స్పెషల్గా కనిపిస్తామని చెప్పి. కానీ మా అమ్మగారు వాళ్ళు గ్యారంటీ తిడతారు ఈ కలర్ చూస్తే. ఈ కారు ఇక్కడ మాత్రం బాగా మెరిసిపోతుంది, మరి రోడ్ మీదకి వెళ్తే ఎలాగుంటుంది కానీ. అందులోకి ఇది ఎంజీ ఫోర్ ఎలక్ట్రిక్ అట, ఈ కొత్తగా వచ్చినట్టుంది. ఈ ఎలక్ట్రిక్ కార్లు వాడకం మాత్రం మనకు అంత ఐడియా లేదులేండి. వీటికి బ్యాటరీ కట్ట ఐదు సంవత్సరాలకు ఒకసారి మార్చుకోలే ఏటో, మళ్ళీ ఆ ప్రైస్ కూడా తక్కువే ఉండదు. మన పొట్టోడు సైలెంట్గా చెక్క పెట్టేస్తున్నాడు కార్లన్నీ. ఏరా నీకు వైట్ నచ్చిందా? నచ్చింది. ఓహో సన్ రూఫ్, నువ్వు సన్ రూఫ్ ఒకటే చూస్తున్నాడు. అన్ని కార్లును ఇలాగ అద్దంలోంచి సన్ రూఫ్ ఉందా లేదా చెక్ చేసుకుంటాడు అనమాట ముందు. ఏ నీకు ఎందుకు సన్ రూఫ్ ఎందుకు నీకు? ఇంకో మన బుడ్డమ్మ కూడా సన్ రూఫ్ ఉన్న కార్ గురించి ఎతుకుతుంది. ఇదిగో ఓపెన్ చేస్తాడు. ఒరే ఆ డోర్ అంత కూడా లేవురా నీకు ఎందుకురా? ఈ కార్ మాత్రం చాలా బాగుందనమాట, సెడాను వెడాల్గా ఉంటుంది. ఇంకో ఈ కార్ రంగులో ఉండాలంట మన పళ్ళు. ఇంక వారంకోసారి ఏషియన్ పెయింట్ వేసుకోవడమే పళ్ళుకి. షోరూమ్ కానీ మా నాన్నగారు వచ్చుంటే ఖచ్చితంగా ఈ వైట్ మీద పడతాయి ఆయన కళ్ళు. అందరూ కార్ ఇంటీరియర్ చూస్తారు లోపలికి వెళ్ళి, నేను మాత్రం ఫస్ట్ కార్ చుట్టూ ఒక రౌండ్ వేసేస్తాను అనమాట. మెయిన్ లుక్ ఎలా ఉందో చూసుకుంటున్నాను. ఇది ఎంజీ ఫైవ్లో ప్రో, కానీ సూపర్ కూల్గా ఉంది చూడడానికి. కానీ మరీ వైట్ కలర్ కదా మాసిపోద్దేమో అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్గా మెయింటెనెన్స్ ఉండాలి. ఈ మోడల్ కార్లు మన వైపు ఇంకా దిగలేదంట ఎంజీలో. ఇక్కడ లాక్ బటన్ ఇచ్చారనమాట కార్కి హ్యాండిల్ దగ్గర. దీనికి లోపల ఇంటీరియర్ ఎలా వచ్చిందో చూద్దాము.
కూర్చుండి పో, పర్లేదు.
ఈ కార్లు కొంచెం కిందకుంటాయి కదా, కొంచెం స్పోర్ట్స్ కార్ ఇదిలా వచ్చింది. ఇంకో ఇదైతే పెట్రోల్ కారే, లోపల బాగానే ఉంది స్పేషియస్గా. ఈ వైట్ తీసుకుందామంటే ఈ వైట్ ఏంటంటే నా చిన్నప్పటి నుంచి నేను వైటే వైట్ వైట్ మా వై ఈ వైట్ కార్లే చూస్తున్నాను అనమాట. మా నాన్నగారు ఎప్పుడు కార్ మార్చినా సరే వైట్ తప్ప ఇంకొకటి ఏది తీసుకోరు. మా అమ్మగారికి నాకు బ్లాక్ అంటే పిచ్చి అనమాట. ఎన్నిసార్లు బ్లాక్ అన్నా చీ బ్లాక్ వద్దు అంత డీసెంట్గా ఉండదనేసి అనేవారు అనమాట. కానీ ఇందులో ఇందులో ఈ నెటకారం ఇంత అంత కాదనమాట.
బాగా రెడీ అయ్యావు పర్స్ వేసుకొని.
వీడికి హ్యాండ్ బ్యాగ్ ఇలా వేసుకుంటే ఇష్టం ఉండదు అనమాట, చేత్తో పట్టుకోమంటారు. నాకు ఆ చేత్తో పట్టుకోవడం అంటే గొప్ప చిరాకు, ఇంక అందుకే ఇంకా భుజాన్ని తగిలించుకుంటాను అనమాట. ఇంకో పిల్లి పర్సు ఈ మధ్య కొనిది ఇది. అలాగని ఇందులో ఏం క్యాష్ పట్టుకొని తిరగమన్నమాట, మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళినా కార్డ్సే. ఇంకో ఈ కారు మాన్యువల్ కాదు, ఆటోమేటిక్.
ఏయ్
వెళ్దా కారు ఆన్ చేస్తే కానీ వెళ్దాం ఇది.
కార్ ఆన్ చేస్తే కన్నా.
ఇలా సన్ రూఫ్ వచ్చిన కార్ తీసుకుందామంటే మనోడితోనే భయం అనమాట, ఆడు తిన్నగా ఉంటాడో ఉండడో అని. మనోడిని అసలు ఎవరూ పట్టుకోలేమన్నమాట, మాట మాటికి ఈ కన్నంలోంచి నించొని చూస్తానంటాడు. కారు లోపల భలే కనిపిస్తుంది అసలు. హాయ్, కారు భలే ఉంది. ఈ కారు కలర్ తప్ప లోపలైతే భలే నచ్చింది అంతానా. ఇంకో మన బుడంకాయలు ఎక్కడ పారిపోయారో, ఎంత బాగున్నాయో.
అదేటో నాకు చూసిన ప్రతి కారు నచ్చేస్తుంది అనమాట. ఇగో ఈ వైట్ కారు ఎంజీ ఫైవ్ కదా, దగ్గర దగ్గర ఈ కాస్ట్ ఎంత పడుతుందో చూద్దాం. ఇగో ఇక్కడ కారు ముందు అద్దానికి అంటించారు, పదిహేడు లక్షల ముప్పై వేల రూపాయలు.
అబ్బో ఇటుపక్క చూడు, ఏది పెద్ద ఏదో ఇల్లు, మూవింగ్ మూవింగ్ హౌస్ లాగా ఎంత ఉంది ఏంటిది?
ఇది మామూలుగా ఈ ట్రావెలింగ్ బిజినెస్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు చాలా బాగుంటది వచ్చిన ట్రావెలర్స్ తిప్పడానికి.
కాదు, ఇది లగ్జరీ ఫ్యామిలీ కార్. ఇది
ఫ్యామిలీ కార్ ఇక్కడ థాయిలాండ్లో ఏంటంటే ఇగోండి సింగిల్ సింగిల్ పర్సన్కి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సింగిల్ సింగిల్ పర్సన్కి ఒక్కొక్క కారు ఉంటుంది అనమాట. ఇగోండి ఇలాంటి సెడాన్ కార్లు అలాగా ఒక్కొక్కరికి ఉంటుంది. అవన్నీ కాకుండా ఫ్యామిలీ అందరికీ కలిపి ఒక కారు ఉంటుంది అనమాట.
ఫ్యామిలీ కార్స్
ఇక్కడ ఒక ఇంట్లో దగ్గర దగ్గర రెండు మూడు కార్లు ఉంటాయి ఈజీగానే, మినిమంలో మినిమం రెండు మూడు కార్లు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉన్నా ఆశ్చర్యపోకలేదు.
ఇలాంటి పెద్ద పెద్దవి.
బట్ ఫ్యామిలీ కార్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ తాయోళ్ళ ఇంట్లో.
ఎంత ఉంది అటుపక్క తీయాలి డోర్.
ఈ కారు లోపల ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఆటో డోర్ అట, ఎలాగ ఓపెన్ చేయలేట మరి. ఇక్కడ ఏదో బటన్ ఉంది, నొక్కేద్దాం. సప్పమని ఓపెన్ అయిపోతుంది. ఇదేదో భలే ఉంది అసలు. ఇంకో లోపల బోల్డ్ అన్ని సీట్లు ఉన్నాయి,
అబ్బో లగ్జరీగా ఉన్నట్టుంది లోపల. అబ్బో
చాలా లగ్జరీగా ఉంది. అది చక్కగా ఇంట్లో సోఫాలో కూర్చున్నట్టుంది, అంత లగ్జరీగా ఉంది. అలాగా ఒక ఫ్యామిలీకి సరిపోద్ది.
అబ్బో అమ్మో ఇంత స్పేషియస్గా ఉంది ఏంటబ్బా. పైన ఏకంగా రూఫ్ లెగిసిపోద్ది ఏంటి, ఎంత సన్ రూఫ్ ఉంది.
మొత్తం అగో అది ముందుకో సన్ రూఫ్, ఈ back sun roof.
ఓ ఇది సిక్స్ సీటరే అంతే, seven seater maximum.
Seven seater, three four five six seven డ్రైవర్తో కలిపి. కానీ చాలా స్పేషియస్గా ఉంది, లగ్జరీగా.
అబ్బో చాలా లగ్జరీగా ఉంది.
కానీ ఇది ఎంత ఉంటుందో ఎంత ఉంటుందో కాస్ట్ చూడండి ఫాస్ట్గా వెళ్ళి.
పట్టుకో నువ్వు ముందుకెళ్ళి ముందు డ్రైవర్ సీట్లోకి రా, తెస్తాను.
ఇది ఏకంగా మినీ బస్ లాగా ఉందన్నమాట. ఇది కానీ డ్రైవ్ చేశానంటే దేనికో దానికి అంటించేయడమే. ఇంకో మొత్తం అంతా బటన్స్ మీద బేస్ అయ్యి ఉన్నట్టుంది కార్ అంతానా. ఈ డోర్లు కూడా మామూలుగా జరగట్లేదు. బయట బటన్ ఉన్నట్టు లోపల బటన్ వేయట్లేదు అనమాట. చిన్న జరుపుదాము, ఓ చిన్న జరిపితే వెళ్ళిపోతుంది అనమాట సాఫ్ట్గా.
లోపల పెట్టి తాళం వేస్తా.
ఈ డోరు అనవసరం క్లోజ్ చేశాను, లోపల నుంచి ఎంత అవుతున్నా రావట్లేదు. ఈయన బయట నుంచి తీయచ్చు కదా రా అని పిలుస్తున్నారు.
రావట్లేదే, రావట్లేదు అటు లోపల నుంచి.
కొంపతీసి ఆటోలాగ్ గట్ట అయిపోయిందో ఏటో, బయట నొక్కుతున్నా రావట్లేదు డోరు. ఈ లోపల కూడా బటన్స్ ఉన్నాయన్నమాట, చీకటికి సరిగ్గా కనిపించలేదు. నేను రాకుండా ఉండిపోతే మా ఆయన ప్రశాంతంగా ఉందాం అనుకున్నారు కదా. అయినా ఇలాంటి కార్లు అలవాటైనంత వరకు అర్థం అవ్వవు.
పెద్ద బీరువాలా ఉంది.
మనము ఇంత పెద్ద కారు తీసుకోకపోయినా కానీ సరదా అనమాట. మళ్ళీ బయట అయితే ఇలా చూడలేం కదా.
మ్యాక్సెస్ నైన్ అంట.
మ్యాక్సెస్ నైన్ అంటే నాకు తెలిసి కొత్తగా వేడివేడిగా పకోడీలా దిగినట్టుంది ఇప్పుడే. ఎప్పుడో మనం ముసలైపోయి మనకు మనవలు పుట్టినప్పటికీ కొనుక్కోవచ్చు ఇలాంటి కారు.
అబ్బో ఇది ఎంత తెలుసా, పాతిక లక్షల బాట.
పాతిక లక్షల బాధ అంటే దగ్గర దగ్గర అరవై లక్షలు అరవై ఐదు లక్షలు చేస్తుంది.
దగ్గర దగ్గర
డెబ్బై లక్షల దగ్గర దగ్గర ఇది డెబ్బై లక్షలు అంట. అలా మూల అలా మూల
అబ్బో ఎవరికి ప్యాక్ చేశారు.
వైట్ కార్లు అంటే ఇష్టమే అవుతాయి, వైట్ కార్లు దించుతారు. ఇది కూడా ఓపెనింగ్ రెడీగా ఉన్నట్టుంది. ఇగో ఈ కార్లు డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉంచినట్టున్నారు. మేము ఇన్ని సంవత్సరాలుగా చాలా దగ్గర చూసాం అనమాట. ఎంజీ కార్స్ బాగానే తిరుగుతున్నాయి రోడ్ల మీద. ఈ మధ్య మన ఇండియన్స్ ఎవరు అడిగినా సరే ఎంజీఏ. మామూలుగా మనం అనుకున్న బడ్జెట్కి కొంచెం లగ్జరీగా కావాలి అనుకుంటే ఇంకా ఎంజీ తప్ప ఇంకొక ఆప్షన్ దొరకలేదు మాకు. ఈయనైతే కార్లు గుండి పూర్తిగా నాకు వదిలేశారనమాట, అసలు ఎవరు పడతారు ఈ గోలని. అండ్ దీనికి ఫస్ట్ నుంచి కార్లు అంత ఇంట్రెస్ట్ ఉండదు, సేఫ్గా క్యాబుల్లో తిరగడమే బెస్ట్ అంటారు ఇప్పటికి. ఈ కార్ ఏదో కొంచెం వెరైటీగా ఉందనమాట, గేర్ రాడ్డే లేదు. ఈ స్క్రీన్ మాత్రం అంబాసిడర్కి వచ్చినట్టే వచ్చింది దీనికి, నచ్చలే.
నచ్చలేదా సార్ మేడం మీకు?
ఇవి మాత్రం వెరైటీగా ఉన్నాయండి. ఒకప్పుడు కార్లకి ఎక్కడ వచ్చావు కదా దీనికి.
ఓ రివర్ ఆర్ఎండి గేర్సా ఏంటి?
ఓహో ఇది గేర్స్ ఆరండి.
అబ్బో,
ఏటబ్బా ఏటబ్బా అని చూస్తున్నాను. మామూలుగా గే గేర్ రాకుండా ఇలాగా
హ్యాండ్ గేర్ కాకుండా జస్ట్ అమ్మో పిల్లలు టపటపని తిప్పినా బాధే.
ఈజీగా తిప్పేస్తారు. మనోడు కానీ ఇలాంటి కార్ తీసుకున్నాం అంటే ఈ రింగు రింగు తిప్పుతూనే ఉంటాడు. ఇంకా ముందు కూర్చున్నాడు అంటే ఆడు వెనక్కి కూర్చున్న జంప్ చేసి మరీ తిప్పుతాడు. ఆడితే చాలా డేంజర్ అలాంటి కార్.
సన్ రూఫ్ లేదు దీనికి, అందుకే తక్కువ ఉంటుంది కొంచెం.
ఏదైనా ఏడు లక్షల పదివేలు పాటంతా ఎక్కువే కదా, దగ్గర దగ్గర పదహారు లక్షలు అంత పడిపోతుంది, పదిహేడు. ఇప్పుడు కన్వర్షన్ రేట్ ఒకటి పెరిగింది కదా, దగ్గర దగ్గర ఈ కారు పంతొమ్మిది లక్షల తొంభై వేలు అంత పడుతుంది.
ఎంజీ పెద్ద బాడీస్ ఇచ్చినట్టున్నాడు బాగా.
మాత్రం చాలా బాగుంది, స్పేషియస్గా చూడండి ఎంత బాగుంది, చాలా స్పేస్ వచ్చింది దీనికి. ఇది కూడా వచ్చింది
బా మధ్యలో hand rest
hand rest. Car ఇది నాకు తెలిసి తక్కువే ఉంటుంది, మన బడ్జెట్ కారు అనుకుంటాను, చూద్దాం. కానీ రంగు అయితే అసలు నచ్చలేదు నాకు.
ఎంత బాగుంది, దగ్గర మెరిసిపోతుంది.
ఏంటి రంగే నిజంగా నచ్చింది రంగు, నెయిల్ పాలిష్ రంగు అది. ఆరు లక్షల పంతొమ్మిది వేలు బాధంట. ఇదేంటిది చూడడానికి బుడ్డి కారు ఎంత పెసరా ఉంది కానీ ఎంత కాస్ట్ చెప్తున్నారు ఏకంగా.
బుడ్డిదే హ్యాచ్ బ్యాక్.
ఇంకో మన ఇండియన్ కరెన్సీలో అయితే పదహారు లక్షల రెండు వేల రూపాయలు ఈ కారు. ఇక్కడ చూసిన వాటి అన్నిటికన్నా ఇదే తక్కువలా ఉంది. మనం లోపల బాడీ చేంజ్ చేసుకో అవుద్ది.
డబ్బులు పెట్టుకుంటే ఏవైనా అవుతాయి, కానీ చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయిపోద్ది.
ఇదే
మినిమం ఈజీగా.
నాకు అన్ని కార్ల కన్నా ఈ కార్ ఏంటంటే బయట కలర్ బాగాలేదు కానీ లోపల మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇలా వైట్ ఇలాగ వైట్ కలర్ వచ్చిన కార్లు నాకు ఎంత ఇష్టం అంటే భలే ఉంది అసలు, చాలా డీసెంట్గా ఉంటుంది.
ఇది ఈవీ ఇది ఈవీ
కాకపోతే మన పిల్లలతో ఈ వైట్ ఎన్నాలో ఆగదేమో అనిపిస్తుంది. ఎంత ఇష్టమో నాకు ఈ ఇంటీరియర్ మాత్రం భలే ఉంది అసలు.
ఇది
అబ్బాయి ఇది కూడా ఇచ్చోండి ఉండొచ్చింది ఇక్కడ. మామూలు గేర్ రాడ్ వస్తే బాగుండు కానీ గేర్ రాడ్ ఇవ్వలేదు దీనికి కూడా. మెయిన్ దీంతో చాలా డేంజర్. ఈ పిల్లలు గౌకుమని ఇలాగ ఎలా పడితే అలా తిప్పేశారు అనుకోండి ఇంకా అంతే సంగతి. అయినా ఇది చాలా కష్టం కూడా.
ఇది హైబ్రిడ్, ఇది హైబ్రిడ్ కార్ ఇది.
ఇదా
అంటే ఎలక్ట్రిక్ ఫ్యూయల్ రెండును.
ఎలక్ట్రిక్ ఫ్యూయల్ రెండునా? ఈ కారు ఎలక్ట్రిక్ ఫ్యూయల్ రెండునట. ఇది వెరైటీగా ఉంది నాకు తెలిసి. అలాగా టూ ఇన్ వన్ కి ఇలాంటి వచ్చినట్టు ఉన్నాయి గేర్ రోడ్స్ రాకుండా. ఏనా దీనికి స్క్రీను ఇక్కడతో పాటు ఇగో ఇదో స్క్రీను, దీన్ని మళ్ళీ ఇగో ఇక్కడ ఇలాగ ఇచ్చాడు అనమాట స్టైల్ గా.
అంతే.
వర్మ గారు మీకు జిగ్గుమనే కలర్లు ఇష్టమా? జిగేలు మనిపోవాలి మామూలు కాదు.
మామూలు
మనం ఆన్ రోడ్ వెళ్తే ఇంకా అందరి కళ్ళు ఈ కలర్ మీద ఉండాలి. నాకు ఈ కార్ కన్నా కార్ మీద పువ్వు నచ్చింది, ఎంత దలసరిగా ఉందో పువ్వు.
స్టార్ బక్స్
ఏకంగా పువ్వు చూడండి ఎంత పెద్ద పెట్టారు, గోల్డెన్ ఫ్లవర్. ఇక్కడ అంత భయం ఉండదు అనమాట. ఇగోండి ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ మెషిన్స్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, చక్కగా పెట్టుకోవచ్చు అనమాట కార్లకి. ఎలక్ట్రిక్ కార్ తీసుకోవడానికి అంత భయపడక్కర్లేదు. కాకపోతే కాస్ట్ ఎక్కువే అనిపిస్తుంది, మరీ పదహారు లక్షలు ఎలక్ట్రిక్ వెహికల్ మీద పెట్టాలా అని. వర్మ గారు ఇది కొంచెం చిన్నగానే ఉంది కదా, మన నలుగురు సరిపోద్ది అంటున్నారు అనమాట ఈ కారు. ఇంకో ఇక్కడ షోరూంలో ఉన్న మొత్తం అన్ని కార్లు చూసాము, ఈ కార్ ఒక్కటే మిగిలిపోయింది అనమాట. బ్లాక్ కలర్ భలే ఉంది. ఇంకో దీనికి రిబ్బన్ పెట్టి ఉంచారు, ఆల్రెడీ ఎవరో సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు దీన్ని. ఇది కూడా ఎవరో బుక్ చేసుకున్నట్టున్నారు. చూడడానికి మోటుకుంది. ఎక్కడికో లాంగ్ రెగ్యులర్గా తిరగడానికి తప్ప ఈ లోకల్ లోకల్లో చిన్న చిన్న నాటికి వెళ్ళడానికి కూడా ఇది అవ్వదనమాట. ఇది రేట్ ఎంత ఉందో చూద్దాం. ఈ బళ్ళు మన ఇండియాలో బోల్డ్ దిగే అనుకుంటాను. ఈ షోరూంలో ఇదే లాస్ట్ కారు. అన్ని ఎక్కువ మోడల్స్ ఏం లేవు కానీ నాకు మాత్రం సెడాన్ టైపే కొంచెం డీసెంట్గా అనిపిస్తాయి అనమాట. ఏడు లక్షల బాట అంట, దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల రూపాయలు పడుతుంది ఈ బండి. స్క్రీన్ మాత్రం సినిమా థియేటర్ లాగా ఎంత చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. అంతేం నచ్చలేదు నాకైనా. ఈ లోపల ఇంటీరియర్ కూడా అంతేం లేదనమాట. సీటింగ్ అంతా చాలా నార్మల్ గానే ఉంది. మనోళ్ళు మన బుడ్డలు మరీ మరీ సన్ రూఫ్ ఉన్న కారే కావాలి, సన్ రూఫ్ ఉన్న కారే కావాలని చెప్పి అంటున్నారు అనమాట. ఇక్కడ ఇప్పుడు చూసిన అన్ని కార్లలోని ఆ వైట్ సెడాన్ కార్ ఉంది కదా, అది నచ్చింది అనమాట బాగానే. అందులో వేరే కలర్ ఉంటే బాగున్ను. చూస్తున్నాము దీనికన్నా ఇంకా అప్డేటెడ్ మోడల్ ఏదైనా ఉంటుందేమో అని. ఇప్పుడు రీసెంట్గా ఏదైతే మార్కెట్లోకి వచ్చిందో అది కొనుక్కున్నాం అనుకోండి, ఒక రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో ఇండియా వెళ్ళిపోవాల్సి వచ్చింది అనుకోండి, రీసేల్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. షోరూమ్ చూడడానికి పెద్దదే ఉంది కానీ ఎన్ని కార్లు లేవు లోపల. ఈయన అంటున్నారు ఎంతసేపు చూసావు ఏది నచ్చలేదా అనేసి ఫైనలైజ్ చేయమంటున్నారు అనమాట. ఇగో ఇల్లు ఈవిడని అడుగుదాం. ఇదిగో ఇంకో వన్ అండ్ హాఫ్ మంత్లో కొత్త మోడల్ రిలీజ్ అవబోతుందంట. M G seven,
ఆహా, అదేనే
Yeah.
this one price, oh with full sun roof.
Maxus. అగో
Yes, మీ సన్ను.
అగో అదే అలా.
ఇప్పుడున్న వాటిల్లో కలర్స్ తెప్పించమన్నా సరే టైం పడుతుంది అంటున్నారు అనమాట, వన్ మంత్ అలాగా. మనం ప్రీ బుకింగ్ చేసుకోవాలంట, దానికి బదులు ఇంకొక మోడల్ ఏదో వస్తుంది అంటున్నారు వన్ అండ్ హాఫ్ మంత్లో, అది కూడా చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదో కార్ మీద మోజు మీద ఏది పడుతుంది కొనిసామంటే ఇది రూపాయి రెండు రూపాయలు కాదు కదా, లక్షల మీద పని కాబట్టి. ఇంకో బుడ్డోలు ఇద్దరు వైట్ కారే తీసుకుందాం అంటున్నారు. ఎంజీ సెవెన్ అంట లేటెస్ట్ మోడల్. అందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయంట, మనం ముందే డిసైడ్ అయ్యి బుక్ చేసుకోవచ్చు. కొంచెం లేట్ అయినా కానీ లేటెస్ట్ కారే తీసుకుందాం. పిల్లలు డిసప్పాయింట్ అయ్యారనమాట. ఇంక అందుకే దగ్గరలోని ఒక హార్బర్ ల్యాండ్ అని ఒక ప్లేస్ ఉందనమాట, ఈ మాల్, ఇక్కడికి వచ్చాము. లేకపోతే ఇంకా అలా గోల గోల పెడుతున్నారు, కార్ పట్టుకెళ్ళిపోదాం కార్ పట్టుకెళ్ళిపోదాం అనేసి.
హార్బర్
పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు అనమాట. ఇగో ఇక్కడ ఫుడ్ కౌంటర్ దగ్గరకు వచ్చాము కార్ తీసుకోవడానికి.
ఏ ఇషాన్,
ఇగో ఇక్కడ ఎక్కడో మన చికెన్ బిర్యానీ ఉంటుందట, దానికోసం చూస్తున్నాము. ఇవేవో ఇతర కళాయిలతో సర్దారనమాట, మొత్తం అన్ని డెజర్ట్స్లో ఉన్నాయి. ఏటమ్మా తీసుకుందాం, ఫస్ట్ ఫుడ్ తీసుకొని వచ్చి జ్యూస్ తీసుకుందాం, ఓకేనా? దా దా కొందాం దా.
చాలా పెద్ద ఫుడ్ కోర్టు ఇది. ఏదో నూడిల్స్ ఉన్నట్టు ఉన్నాయి ఇక్కడ. ఈ చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ ఆశపెట్టి ఏకంగా మాల్ అంతా తిప్పేస్తున్నారు. విషయం అవద్దు, దా పడిపోతాయి అనవసరంగా. ఓహో ఇక్కడ చూడండి, ఇత్తడివి బాగా వాడుతున్నారు అసలు, మన వైపైనా వాడుతున్నారు లేదో కానీ. ఇగో ఇగో బిర్యానీ సెక్షన్కి వచ్చాము. ఫిష్ ఫ్రైడ్ చికెన్ బిర్యానీ ఎనభై తొమ్మిది బాతే, అంటే రెండు వందలు ఎంత పడుతుంది, రెండు వందల ఇరవయో. ఈ ఫ్రైడ్ చికెన్తో తీసుకోండి బాగుంటాయి, బాగా ఫ్రై అయినట్టు ఉంది. ఇక్కడ శాంపిల్ పెట్టారనమాట, ఇలా ఉంటాయనేసి. మనం ఇది తీసుకుందాం అనుకుంటున్నాము. ఇంకో బిర్యానీ కుక్కర్లో వండేస్తున్నారు.
ఇది మనకి yellow yellow chicken fried chicken.
Fried chicken, yellow chicken వద్దు, ఫ్రైడ్ చికెన్. నీకేంటి ఫ్రైడ్ చికెన్ ఎల్లో చికెనా? సీట్లు ఖాళీగా ఉండవు అనమాట. ఇగో ఇదేదో ఫోర్ సీటర్ కరెక్ట్గా ఖాళీగా ఉంది. ఫుల్ అంతా బిజీ బిజీగా ఉందన్నమాట ఫుడ్ కోర్టు. మన వైపు అయితే చక్కగా బిర్యానీతో గ్రేవీ ఇస్తారు, వీళ్ళైతే సాసులు ఇచ్చారు. ఇంకో వీటితో సూప్స్ కూడా ఇచ్చారనమాట.
చాలా వేడిగా ఉంది.
వేడిగా చాలా వేడిగా ఉంది, జాగ్రత్తగా ఉండమంటున్నారు.
రీచ్ రీచ్ గాబరా
నీకే లే తాగు, వేడిగా ఉంటేనే బాగుంటుంది.
వేడిగా ఉంది చాలా.
చేయి పెట్టకు, జస్ట్ స్కూప్ ఇచ్చారు కదా అలా నించొని తాగు, కూర్చుంటే అందదు నీకు. వరం గారు మాత్రం మేము తిని తినరు అనమాట. ఏది సొట్టగా మెడరిగిపోయిన చేప ఉంటుంది అదేనా?
ఎస్, పిల్లవంజరం
ఏది దాని పేరేటి? పిల్లవంజరం. ఇంకో పిల్లవంజరం చిన్నది మెడక ఇరిగిపోయినట్టు ఉంటుంది అనమాట ఈ చేప. ఈ రెసిపీ ఇది తీసుకుంటున్నారు అదే ఇదేనా?
ఇదే,
ఇగో ఇక్కడ అన్నీ ఈ చేపేనేటండి.
అదే అదే
ఆహా, ఇంకో ఇక్కడ ఇంకా రకరకాలు ఏవో ఉన్నాయి. ఎండు మిరపకాయలు అండి, ఉప్పు మిరపకాయలు ఉన్నాయి. పెరుగన్నం ఉంటే ఈజీగా ఈ మిరపకాయతో తినేయచ్చు, మంచి ఆ టేస్టే వేరు. ఇది ఏకంగా ఉల్లిపాయలు చూడండి పట్టులతో ఎక్కించారు పైకి. ఏంటి ఇక్కడ వంకాయ బజ్జీలు ఉన్నాయి, తీసుకోవచ్చు కదా. ఇదేంటిది?
ఇది ఆమ్లెట్
ఆహా, ఈ మా అమ్మ అన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్కటి వేస్తున్నారు అనమాట. ఇగో చేపను తీశారు, ఈ బజ్జీలు కూడా వేసారు.
కప్పి కూడా
ఇవన్నీ కర్రీ పేస్ట్లా?
సాస్.
ఓహో, సాసులు వేస్తున్నారు. కపున్ఖా వచ్చేసింది మెడిరిగిపోయిన వంజరం. ఇదే నా ఫేవరెట్. నాకు అన్నిట్లో కల్లా ఇది ఫేవరెట్ సూప్ అనమాట. భలే ఉంటుంది ఆవిర్లు వచ్చి. మూత అంటికిపోయింది అమ్మకి. మీరా ట్రై చేస్తావా?
పడిపో.
బాగా జలుబున్నప్పుడు తాగామంటే ఇంక మామూలుగా ఉండదు.
మామూలుగా అందరు పిల్లలు ఉంటది.
నాకు రకరకాల సూప్స్ చేయడం వచ్చు అనమాట. కాకపోతే ఎప్పుడు వీడియోలో పెట్టను, ఎందుకంటే అందరిని భయపెట్టడం ఎందుకని చెప్పి. ఈసారి ట్రై చేస్తానులేండి. కారం స్పైసీ
నీ ఫేవరెట్ టైప్ అది
ఇదంటే మా మమ్మీ వస్తే నచ్చుతుంది, బాగా కారంగా ఉందంటున్నారు.
బుల్లి వంకాయలు.
ఏటి
బుల్లి వంకాయలు
బుల్లి వంకాయ అది?
వంకాయలు అవి చిన్నవి పిల్ల వంకాయలు ఇవి
ఇవా వంకాయలా ఏవి? ఆహా, ఏంటి ఎంత పిసరు ఉన్నాయి, బఠానీ గింజల్లాగా, పచ్చి బఠానీలాగా ఉన్నాయి. బాగున్నాయా అవి?
బాగుంది.
మిరియాలు ఏవో అంటారు అటు, మిరియాల కాయలు ఏటని. ఏటది? ఏ పచ్చి బెండకాయ వేస్తారట అలాగా.
ఇది బెండకాయ.
రేపు అందరం కలిసి పట్టాయ వెళ్తున్నాం అనమాట. మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. ఇంతకీ మనోళ్ళు తిరగడం అయిపోయిందో లేదో బయట కాల్ చేయాలి వాళ్ళకి.